he's just asking you what do you want my dear son i don't want your silver or your gold i don't want to know about your status or where you came from he's just asking for your heart he's asking what is in your heart tell me my dear child i'm ready to fulfill all of your desires వన్సెలన్నీ తీర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను వెల్ యూ సెల్ ఎం రైట్ నా ఇప్పుడే మనం ఆయనకు చెప్దామా లాడ్ ఐ డోంట్ వాట్ యూ క్యారీ దెస్ బర్డ్ అనిమో ప్రభువ ఐక భార అని నేను ఏ మాత్రం పోయలేను ఇట్ ఈస్ టూ మచ్ హామీ లా ఇది నాకు చాలా అధికంగా ఉందయ్యా ఐ కెనాట్ టేక్ ఇట్ ఎనీమో నేను దాన్ని మాత్రం ఇంకా తీసుకొని పెడలేను బట్ ఐ ప్లేస్ టెట్ యా ఫీట్ అని ని బాధముల చెంత ముంచుతున్నాను నా యూ టేక్ కేర్ అఫ్ ఇట్ ఇప్పుడు దీని గురించి మీరు జాగ్రత్త తీసుకోండి అయ్యా చీజ్ అస్ టేక్ కేర్ అఫ్ ఇట్ లాడ్ యేసు దీని గురించి జాగృత వహించండి ఐ వాంట్ టు బి ఫ్రీ నేను విడుదల పొందాలని కోరుతున్నాను ఐ వాంట్ టు బి ఫ్రీ నేను విడుదల పొందాలని కోరుతున్నాను హి విల్ బ్రేక్ ఆల్ ద బాండేజ్ ఇన్ యువర్ లైఫ్ రైట్ నౌ ఆయన ఇప్పుడే మీ జీవితములో బంధకాలన్ని బ్రతలు చేయనయ్యున్నాడు విల్ యు టెల్ హి మీరు ఆయనతో చెప్తారా even as i sing, you speak to jesus, you thank him that he's already doing it for you, and receive it from his presence. he will fill your heart with his peace, and he will pour his oil of gladness upon you. he will heal your body. దేహమును స్వస్థపరుస్తారు and remove every sorrow from your life మీ జీవితంలో నుంచి ప్రతి విచారాన్ని తొలగించి వేస్తారు even as i sing you speak to jesus పాట పాడుతుండగా మీరు యేసుతో మాట్లాడండి నా ప్రతి అవసరము తీర్చు ఆడవు నీవే ఏ പ്രവോ വേ സൂയാ